పనులు ప్రారంభించేసిరట. ఇక 100 కోట్లతో గురుకులం ఎక్కడికి మళ్ళా ఏం ఆశించకుర్రి, మళ్ళీ కొడంగలే పోతుంది. కొడంగల్ ఏరియా డెవలప్మెంట్ అథారిటీ, కొడంగల్కి మెడికల్ కాలేజీ, కొడంగల్కి ఇంకోటి, కొడంగల్కి ఇంకోటి, కొడంగల్కి ఇంకోటి. ఈరోజు కొడంగల్కి గురుకుల నమూనా కొడంగల్ ఇంటిగ్రేటెడ్ గురుకులం. telangana కాదు ఇక కొడంగలే ఇదంతా. గతంలో గజ్వేలు, ఇప్పుడు కొడంగలు, ఇంకొకరు వస్తే ఇంకోటి. ముఖ్యమంత్రి ఎమ్మెల్యే అర్థమైతలేదు వీళ్ళు. గతంలో kcr చేసిండనే కేసీఆర్ని పక్కన పెట్టిర్రు. kcr గజ్వేల్ సిరిసిల్ల సిద్దిపేట గారు దమ్ముంటే ఆదిలాబాద్ పోదాం పాని ఇంద్రవెల్లి సభ పెట్టినావు కదా revanth reddy, మరి ఈరోజు ఏమైంది? గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు kcr telangana అంటే గజ్వేల్ సిద్దిపేట సిరిసిల్లనే కాదు, telangana యావత్ ప్రజానికాన్ని సమదృష్టితో చూసేటువంటి అవకాశం ఉండాలని చెప్పి ఆదిలాబాద్ పోదాం పాని ఇంద్రవెల్లిలో సభ పెట్టి ఏర్పాటు చేసి అందరి హక్కుల కోసం పోరాడతాని ప్రసంగించారు కదా. మరి ఇప్పుడు ఏడబా ఏడ కనబడుతుంది హక్కుల కోసం పోరాటం, ఏడ కనబడుతుంది మీ యొక్క ఆరాటం? ఆఖరికి వస్తే మళ్ళీ కొడంగల్ పోతున్నాయన్ని. కొడంగల్కే మెడికల్ కాలేజీ, కొడంగల్కే కొడంగల్ ఏరియా డెవలప్మెంట్ అథారిటీ ఎక్కడ లేదు. ఏ నియోజకవర్గంలో ఏ జిల్లాలో గిస్వంటి డెవలప్మెంట్ అథారిటీ లేదు. మరి జిల్లానా? జిల్లా కూడా కాదు అది. కొడంగల్ ఏరియా డెవలప్మెంట్ అథారిటీ అని డెవలప్మెంట్ అథారిటీ పెట్టుకున్నారు ప్రత్యేకంగా, దానికి ఒక అధికారి. ఇక 10 ఏళ్ళలో kcr చేతికి 17.50 లక్షల కోట్లు, గురుకులాల టీచర్ నియామక పత్రాల పంపిణీలో cm revanth. రాష్ట్రంలో అద్దె భవనాల్లో కొనసాగుతున్న గురుకులాలకు సొంత భవనం నిర్మిస్తాం, అన్ని వస్తువులు కల్పిస్తాం. SC ST BC minority residential విద్యా సంస్థలను కలిపి నియోజకవర్గానికి ఒకటి ఇంటిగ్రేటెడ్ గురుకులంగా నిర్మిస్తాం. ఒక్కో ఇంటిగ్రేటెడ్ గురుకులానికి 20 ఎకరాల్లో 100 కోట్లతో ఏర్పాటు చేస్తామని ముఖ్యమంత్రి revanth reddy స్పష్టం చేశారు. నియోజకవర్గానికి ఒకటి. సో ఇక గురుకుల ఉపాధ్యాయులుగా ఎంపికైన అభ్యర్థులకు గురువారం ఆయన ఎల్బీ స్టేడియంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో నియామక పత్రాన్ని చేశారు. ఇక చదువుతోనే గౌరవం, తండాల్లో స్కూల్ నిర్మిస్తాం, గిరిజన విద్యార్థులకు సంత సేవల మార్గంలో నడవాలన్న cm revanth. ఇక తర్వాత ఆపరేషన్ గులాబీ, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాపై కాంగ్రెస్ ఫోకస్, నేడు హస్తం.